హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. నీకు పిల్లలు ఉంటే ఇలానే సరదా పడేదాన్ని కదరా అని అంతలోనే దేవయాని భయంగా చూసింది సంతోష్ వైపు. అమ్మా ఫ్రెష్ అయ్యి వస్తాను, స్ట్రాంగ్ టీ పెట్టు అంటూ తన రూమ్కి వెళ్ళాడు. వెళ్తున్న కొడుకుని బాధగా చూస్తుండిపోయింది దేవయాని. రూమ్కొచ్చిన సంతోష్ తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. నా కారణంగా ఒక అమ్మాయి జీవితం ఎటూ కాకుండా అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకున్న నేను చేసిన పొరపాటే గుర్తొస్తుంది, కానీ వచ్చిన అమ్మాయితో సంతోషంగా ఉండలేనమ్మా అనుకొని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వటానికి బయటకు వచ్చాడు. ఫోన్ రావటంతో మల్లిక నెంబర్ చూసి, హలో మల్లిక చెప్పు. ఏం చెప్పమంటారు సార్, ఇక్కడ మహి గారు గంటకో రకంగా ఉంటున్నారు. ఏంటి? అవును సార్, నాతో క్లోజ్గా ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ అంతలోనే ఆ మౌలిని చూడగానే దాని ముందు నువ్వు ఎంత అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అసలు ఎవరు ఆ మౌలి? నీకు చెప్పాను కదా తను నా దగ్గర తీసుకురమ్మని. సార్ తను ఎక్కడ ఉంటుందో ఏంటో అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నా. మీరు చెప్పినట్టుగానే మనుషుల్ని పెట్టి తనని ఫాలో చేయించా. తను రోజు గుడికి వెళ్తుంది సార్. ఆ టైంలో మన తనంతో మాట్లాడే ఛాన్స్ ఉంది. అంటే తనని తీసుకురావటం నీ వల్ల కాదంటావు అవునా? అవును సార్. మల్లిక అసహనంగా పిలిచాడు. సార్ నాకు తెలుసు మీ కోపం వస్తుందని. రెండు రోజుల నుంచి తనని అబ్జర్వ్ చేస్తున్నా. తను అందరిలా కాదు, చాలా కండిషన్గా ఉంది. ఆ అమ్మాయి ఉండగా నేను మహిసాన్ని పడేయటం అంటే చాలా కష్టం సార్. అంతలా నువ్వు తన కోసం చెప్తున్నావు కాబట్టి రేపు గుడిలో తనని చూస్తాను. నువ్వు మాత్రం మహిని వదలకు, ఎలా అయినా నీ మాయలో పడేసి వాడిని పిచ్చోడిని చేయని ఫోన్ కట్ చేశాడు సంతోష్. ఆ మహిని ఎప్పుడో పిచ్చోడిని చేసేదాన్ని. అంతా ఈ మౌలి వల్లే వచ్చింది. ఏం చేస్తాం, అంతా నా కర్మ అనుకుని తలకొట్టుకుంది. అంతలోనే ఆఫీస్లో మహి మౌలి క్లోజ్గా ఉన్న ఫోటోలు చూడగానే తనకు ఒక ఐడియా వచ్చింది. మౌలి నిన్ను ఎలా మహి దగ్గర ఇరికించాలో నాకు బాగా అర్థమైంది అనుకుని తనలో తానే నవ్వుకుంది. బంగారం వస్తున్నావా? బయట నుంచి అరిచింది స్వప్న. వస్తున్నానమ్మా, రా లేట్ అవుతుంది అని బంగారం అనగానే రూమ్ నుంచి బయటికి వచ్చింది మౌలి. గ్రీన్ కలర్ పట్టు చీరలో ఎంతో అందంగా ఉన్న మౌలిని చూడగానే బంగారం నవ్వుతూ చూసింది. సారీ బంగారం పదా అంటూ కూతురు మెడలో చైన్ వేసి, చూ పట్టు పరికిని జాకెట్లో ఎంత అందంగా ఉన్నావో అమ్మ, రోజు ఇలానే రెడీ అవ్వచ్చు కదా, నిజంగా చాలా అందంగా ఉన్నావు తెలుసా. ఈరోజు శుక్రవారం కదా తల్లి, అందుకే అమ్మ ఇలా రెడీ అయింది. పద పద గుడికి చూ చూసుకొని నువ్వు స్కూల్కి నేను ఆఫీస్కి వెళ్తాను అని ఇద్దరు బయటికి వచ్చి స్వప్న స్కూటీ ఎక్కారు. నీ తల్లి కూతురికి ఇప్పుడైందా ముస్తాబు? అది కాదే లేవటం లేట్ అయింది అని ఇద్దరూ మాట్లాడుకుంటూ గుడికి చేరారు. అప్పటికే మల్లిక గుడిలో కూర్చొని మౌలి కోసం వెయిట్ చేస్తుంది. మౌలి, ఏంటే తను మల్లికనే కదా? ఆ అవును అంటూ మల్లికను చూసింది మౌలి. దీనికి గుడికొచ్చే అలవాటు కూడా ఉందా? స్వప్న మనకెందుకు చెప్పు, దీని డ్రెస్ వాలకం మేకప్ అన్నీ చూస్తే చాలా చిరాగ్గా ఉంటుంది నాకు అంటూ కోపంగా మల్లికను చూసి బంగారం తీసుకుని గుడి లోపలికి వెళ్ళింది స్వప్న. ఈ మౌలి వచ్చేసింది కానీ సారేంటి ఇంకా రాలేదనుకొని ఫోన్ తీసుకుని సంతోష్కి కాల్ చేసింది. సార్ ఎక్కడున్నారు? వస్తున్నాను మల్లిక. మౌలి వచ్చింది సార్, కంగారు పడకు, తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని కాల్ కట్ చేశాడు. ఎవరికా బుద్ధి చెప్పాలంటున్నావు? మల్లికని ఎవరో ఏడిపిస్తున్నారంటమ్మా, కొంచెం మాటలతో బుద్ధి చెప్దామని అంటూ కారు ఆపాడు. ఇద్దరు కారు దిగి లోపలికి వచ్చారు. అప్పటికే మౌలి, బంగారం, స్వప్న దేవుడికి దండం పెట్టుకున్నారు. సంతోష్ దేవయాని రావటం చూసి మల్లిక నవ్వుతూ ముందుకొచ్చింది. Good morning sir. Good morning Mallika. పొద్దున్నే గుడికొచ్చే అలవాటు ఉందా నీకు? నా ముఖం నాకెక్కడుంది అలవాటు, నీ కొడుకు ఆర్డర్ వేసే పనులకు రావాల్సి వచ్చింది అనుకుని వీక్లీ ఒకసారైనా వస్తానంటీ, నువ్వేం భయపడకు, ఎవరో ఏడిపిస్తున్నారు కదా, సంతోష్ వాళ్ళకి బుద్ధి చెప్తాడు కానీ నువ్వు అస్సలు బాధపడకు, పద లోపలికి వెళ్దామని దేవయాని అనగానే మల్లిక ఏం అర్థం కాక చూస్తుంది. ఏం లేదు మల్లిక, కారులో ఉండగా ఫోన్ చేసావు కదా, అమ్మ అడిగింది ఎవరు ఫోన్ చేసింది అని. కారణం చెప్పాను అని సంతోష్ అనగానే మల్లిక విషయం అర్థం చేసుకుని నవ్వుతూ లోపలికెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకుంది. రే నేను ప్రదక్షిణ చేసొస్తా అని దేవయాని అక్కడి నుంచి వెళ్ళగానే, చెప్పు మల్లిక, ఎవరా మౌలి? అదే సార్, గ్రీన్ కలర్ పట్టు చీరలో ఉంది కదా తనే అని కోనేటి దగ్గరున్న మౌలిని చూపించింది. నువ్వు ఇక్కడే ఉండు స్వప్న, తను ఎందుకు నీకు పోటీగా వస్తుందో తెలుసుకుంటా అని పెద్ద పెద్ద అడుగులతో కోనేటి దగ్గరకు వచ్చి వెనక్కి తిరిగి ఉన్న మౌలిని చూసి హలో మౌలి గారు అంటూ చిటిక వేశాడు. సంతోష్ ఏదో ఆలోచిస్తున్నా మౌలి సంతోష్ పిలుపుకి వెనక్కి తిరిగింది. ఎవరు అంటూనే సంతోష్ని చూడగానే షాక్ అయింది మౌలి. పట్టుచీరలో ఉన్న మౌలిని చూడగానే సంతోష్కి నోటి మాట రాలేదు. తెలియకుండానే అతని కంట్లో తడి. మహిరా అంటూ చిన్నగా పిలిచాడు మౌలి. అలానే చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్ళ ముందు రీల్లా తన గతం కనిపించేసరికి మెదడంతా మొద్దుబారిపోయి తనలో తానే కోపంగా రగిలిపోయింది. మహిరా అంటూ మరోసారి పిలిచి ఆమె భుజంపై చెయ్యి వేసేలోపే మౌలి చాచిపెట్టి సంతోష్ చెంపపై ఒకటిచ్చింది. మహిరా అంటూ సంతోష్ మాట్లాడేలోపే మౌలి రెండు చేతులు జోడించి పిలవకు చాలు. నువ్వు చేసిన పనికి నా బ్రతికి ఇలా అయింది. చీ, నీ ముఖం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నిజం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. ఫ్రెండ్గా నమ్మినందుకు జీవితంలో కోలుకొని దెబ్బ కొట్టావు. Thanks అంటూ కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళింది. సంతోష్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. పేరు కూడా మార్చుకొని ఒంటరిగా బ్రతుకుతున్నావా? ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? నీ దృష్టిలో నేను మోసగాడిలా మిగిలిపోయాననుకొని తనలో తానే బాధపడ్డాడు. అప్పటికే ఇదంతా చూసిన దేవయాని బాధగా సంతోష్ దగ్గరకు వచ్చింది. రే సంతోష్, ఆ అమ్మ అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. ఏమైంది? ఏం లేదమ్మా, పద వెళ్దాం. మహిరాని చూశానురా, నిజం దాచాలని చూడకు. జరగాల్సిన నష్టం జరిగిపోయాక ఇప్పుడు అనుకుని ఎన్ని అనుకుని ఏం లాభమమ్మా? నువ్వు కారెక్కు, నేను ఇప్పుడే వస్తా. దేవయాని ఏం మాట్లాడలేదు. మౌనంగా బయటకు వచ్చి కారెక్కింది. సార్ చూశారు కదా మౌలిని, బాగా గడ్డి పెట్టారు కదా, ఇక తను మా జోలికి రాదు కదా, దానివల్లే నేను మహిని పడేయలేకపోతున్నా, లేదంటే అంటూ మల్లిక మాటలు పూర్తి కాకముందే చాచిపెట్టి ఒకటి ఇచ్చాడు సంతోష్. ఊహించని చర్యకి షాక్తో చెంప మీద చేయి వేసుకుని చూస్తుండిపోయింది. చంపేస్తాను అర్థమైందా సార్ అంటూ గుటకలు మింగుతూ చూసింది. తను నా మనిషి, మౌలి జోలికి వెళ్ళావంటే నరికి పోగులు పెడతాను. తనకి నీ పరంగా చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఏం చేస్తానో నాకు తెలీదు. మాటల్లో వేడి మల్లికను తాకింది. ఎర్రబడిన అతని ముఖం చూడగానే ఒక అడుగు వెనక్కి వేసింది మల్లిక. తను మీ మనిషా? అవును, తను నా మనిషి. నువ్వు మహిని ఎలా పడేస్తావో నాకు అనవసరం. మౌలి జోలికి వస్తే మాత్రం నువ్వు ప్రాణాలతో ఉండవు, అర్థమైందా అంటూ మల్లికకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళాడు. చెంపపై చేయి వేసుకుని అలానే ఉండిపోయింది మల్లిక. ఏంటి దానికోసం సార్ నన్ను కొట్టారు? అసలు ఎలా కనపడుతున్నాను నేను? ఆయనే కదా అన్నారు తనకి బుద్ధి చెప్తాను అని. తనకి బుద్ధి చెప్పటం మానేసి నాకెందుకు చెప్పారు అనుకుని సంతోష్ మాటలు తలుచుకుని కోపంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళింది. ఆఫీస్కి వచ్చిన మౌలి మనసు మనసులో లేదు. సంతోషం చూసిన దగ్గర నుంచి ఆమె మనసు డిస్టర్బ్గానే ఉంది. గతం తాలూకా జ్ఞాపకాలు మనసును చుట్టుముట్టి ఆమెకి ఊపిరాడకుండా చేశాయి. మౌలి, ఆ స్వప్న, ఏమైంది అలా ఉన్నావు? కొంచెం తలనొప్పిగా ఉంది. అవునా, నీ ఫేస్ కూడా బాగాలేదు, ముందు ఫేస్ వాష్ చేసుకో, ఇదిగో నీ ఫైల్ అంటూ టేబుల్ మీద ఫైల్ పెట్టి స్వప్న అక్కడి నుంచి వెళ్ళగానే మౌలి వాష్రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని మిర్రర్లో తనని తను చూసుకుంది. ఏడవటం వల్ల రెండు కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఎంత నమ్మాను సంతోష్, చివరికి నన్ను అందరి ముందు తప్పు చేసిన ఆడదానిలా నిలబెట్టావు. తప్పు నాది కాబట్టే కదా ఆ రోజున అందరూ నిన్ను అన్ని మాటలన్నా భరించా అనుకుని తనలో తానే బాధపడి డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి తన ప్లేస్కి వచ్చి కూర్చుంది. అప్పటికే మౌలి కోసం వెయిట్ చేస్తున్న మల్లిక కోపంగా మౌలి దగ్గరికి వెళ్ళాలనుకుంది. కానీ అప్పుడే డోర్ ఓపెన్ చేసి స్టైల్గా లోపలికి అడుగు పెట్టాడు మహేంద్ర. అతన్ని చూసి మల్లిక కోపం తగ్గించుకొని తన ప్లేస్లో నిలబడింది.
గుడ్ మార్నింగ్ సార్ అంటూ స్టాఫ్ అందరూ విష్ చేశారు. మహి నవ్వుతూ టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ తీసుకొని గుడ్ మార్నింగ్ అంటూ మౌలిని చూస్తూ తన చేతిలో ఉన్న ఫ్లవర్ని కిస్ చేశాడు. అతను చేసిన పనికి మౌలి కోపంగా చూసింది. మల్లిక మాత్రం తనలో తానే రగిలిపోయింది. ఛ, ఈ మౌలి ఎందుకు నాకు అడ్డుగా ఉంది అనుకుని చేతులు నలుపుకుంటూ మహేంద్ర కేసు చూసి అతని దృష్టి అంతా మౌలి మీదనే. ఎందుకు అందరి ముందు నా పరువు తీసేలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏం చేయాలి వీణ్ణి అనుకుని ఫేస్ పక్కకి తిప్పుకుంది మౌలి. చేతిలో ఉన్న ఫ్లవర్ స్టైల్గా తిప్పుతూ గుడ్ మార్నింగ్ మౌలి గారు అంటూ నవ్వుతూ ముందుకొచ్చాడు మహేంద్ర. స్టాఫ్తో పాటు మౌలి కూడా షాక్గా చూసింది. మల్లిక రెండు గుడ్లు బయట పెట్టేసింది. ఇదేంటి, ఏం చేస్తున్నారు ఈ మహి, అసలు పట్టపగలు దాని దగ్గర ఎందుకు వెళ్ళటం ఈ మహి సార్కి అనుకుంది మల్లిక. స్టాఫ్ అందరి ముందు ఏం చేస్తాడు అని భయంతో వెనక్కి అడుగులు వేసింది మౌలి. ఎందుకు అందరూ అలా చూస్తున్నారు, నేను మౌలి దగ్గరికి ఎందుకు వచ్చానన్నా చెప్తాను మౌలి గారు, ఇకపై మీ జాబ్ సిస్టమ్ ముందు కాదు. మల్లిక కమ్ అంటూ పిలిచాడు మహి. మల్లిక ఏం అర్థం కాక ముందుకు వచ్చింది. మల్లిక నీ జాబ్ ఏంటి, మీ పిఏ సార్ అంటే నీ వర్క్ ఏంటి, మీ పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలి, మీ టైమింగ్స్ ఇంకా మీటింగ్స్ అన్నీ నేనే టైం షెడ్యూల్ పెట్టాలి, అవును కదా? అవును సార్. మరెందుకు నీ డ్యూటీ నువ్వు కరెక్ట్గా చేయటం లేదు సార్ అంటూ ఏం అర్థం కాక చూస్తుంది. అవును, రాగానే నువ్వు నాకు గుడ్ మార్నింగ్ చెప్పి ఈరోజు నా ఆఫీస్ టైం ఆఫీస్ టైమ్స్ ఏ చెప్పాలి, కానీ నువ్వు లేట్గా వచ్చిందే కాకుండా బొమ్మలా నిలబడి గుడ్ మార్నింగ్ చెప్తే ఎలా? మాటల్లో ఘాటు పెంచి మరీ అడిగాడు మహి. నేను ఎప్పుడూ టైంకే వస్తా సార్ ఆఫీస్కి, నా తప్పు లేదన్నట్టు చెప్పింది. నువ్వు ఆఫీస్కి వచ్చింది టెన్కి, నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, నువ్వు ఆఫీస్కి టెన్ మినిట్స్ లేట్గా వచ్చావు అవును కదా? అవును సార్, కానీ టెన్ మినిట్స్నే కదా అని లేట్గా వచ్చింది. నేను మాట్లాడుతున్నాను కదా, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, అంతకుమించి ఎక్కువ మాటలు వచ్చినా మహి కోపం నువ్వు తట్టుకోలేవని మహి సీరియస్గా అనగానే మల్లికతో పాటు స్టాఫ్ అందరూ గుటకలు మింగుతూ చూశారు. ఈ ప్లేస్లో ఇకపై మౌలి పిఏగా వర్క్ చేస్తుంది, ఏమంటావు మౌలి? సూటిగా అడిగాడు. మహి మాటలకి మౌలి షాక్గా చూసింది. ఏంటి మహి ఏమంటావు? పిఏగా రేపటి నుంచి నా పనులన్నీ నువ్వే చూసుకోవాలి. ఏమంటున్నారు సార్? చెప్పింది చేయి మౌలి. మల్లిక నీ చేతిలో ఉన్న టైమింగ్స్ డైరీ తనకివ్వు, ఇంకా నువ్వు మౌలి ప్లేస్లో కూర్చొని ప్రాజెక్ట్ వర్క్ చేయంటూ మహేంద్ర నేరుగా తన జాంబర్కి వెళ్ళాడు. మౌలి అంటూ స్వప్న భుజంపై చేయి వేసింది. షాక్ నుంచి తేరుకుని నిమిషం పట్టింది. కంగ్రాట్స్నే. దేనికే? వణుకుతూ అడిగింది మౌలి. దేనికేంటే, పిఏ అంటే మాటలు కాదుగా, ఈవినింగ్ పార్టీ ఇవ్వు అని స్వప్న తన పాటికి తను మాట్లాడుతుంటే మౌలి మాత్రం ఆలోచిస్తూ తనలో తానే బాధపడింది. ఎంత తెలివి నీది, పిఏగా నా దగ్గరికి చేరాలనే కదా ఈ మౌలి నీకు దక్కదు. ఛా, ఎలా తప్పించుకోవాలి వీడి దగ్గర నుంచి? మేడం సార్ పిలుస్తున్నారంటూ వచ్చాడు మేనేజర్. వస్తున్న సార్ అంటూ తననే కోపంగా చూస్తున్న మల్లికను చూసి మహేంద్ర చాంబర్కి వచ్చింది. Welcome my dear angel, ఎలా ఉంది నేను ఇచ్చిన షాక్? నాకు తెలిసి కోపం వచ్చిందా, లేదంటే కరెంట్ షాక్ కొట్టినట్టయిందా?
సార్ ఈరోజు మీ మీటింగ్స్ అంటూ నేను మాట్లాడుతున్న దానికి ఆన్సర్ ఇవ్వు. అక్కర్లేని విషయాలు మాట్లాడితే నాకు కోపం వస్తుంది. మీ కోపం వచ్చినా బాధ వచ్చినా నాకు డ్యూటీ నేను చేస్తాను సార్. ఆఫీస్ డ్యూటీ ఏం చేస్తావు కానీ కాసేపు నాతో రొమాన్స్ చేయొచ్చు కదా సార్ అంటూ కోపంగా చూసింది. ఏంటే కోపంలో కూడా ఇంత కసిగా ఉన్నావు, ఇప్పుడే ఇక్కడే నిన్ను నా సొంతం చేసుకోవాలనుంది అంటూ క్షణకాలంలో మహిని మీదకి లాక్కొని మౌలిని మీదకి లాక్కొని ఆమె కళ్ళలోకి చూశాడు. ఎందుకు నిన్ను చూసిన ప్రతిసారి నాకు నా వైఫ్ గుర్తు రావటం లేదు, కానీ వైఫ్ని చూసిన ప్రతిసారి నువ్వే గుర్తొస్తున్నావు. ఎందుకు మౌలి? కళ్ళలో కామం ఉన్నవాడికి అందరూ అలానే కనిపిస్తారు. వదలండి, నీ స్పర్శ ఎందుకో నాకు ఏదోలా ఉంది. ఇంకా చెప్పాలంటే నేను చూసిన ప్రతిసారి అన్నీ వదులుకొని నీతో వచ్చేయాలనుంది. ఎందుకు ఎందుకు అలా అనిపిస్తుంది? ఆమె ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెడుతూ అనగానే మౌలి ఏడుస్తూ, ఎందుకు సార్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు? నేను ఏ తప్పు చేశానని నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు? ఎవరిని నేను ఇంత బ్రతిమాలలేదు తెలుసా? నిజంగా నీ విషయంలో చాలా ఓపికగా ఉంటున్నా. బహుశా అది నీ అందం వల్ల కావచ్చు. షటప్, నీ కోపం తర్వాత పదా, ఇద్దరం హోటల్కి వెళ్దామంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. సార్ అంటూ భయంగా చూసింది. మీటింగ్ ఉందిగా స్టార్ హోటల్లో, మర్చిపోయావా? ఓ పిఏగా నీకు ఇది కొత్త కదా, అలవాటు అయిపోతుందిలే అంటూ మౌలి నడుం దగ్గర చేయి వేసి దగ్గరగా లాక్కున్నాడు. ఎంతగా అంటే ఆమెకు ఊపిరి అన్నంతగా. సార్ మౌలి నా కోపం రప్పించుకో అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. స్టాఫ్ అందరూ మౌలిని మహేంద్రని వింతగా చూశారు. మౌలికి ఏడుపు ఆగలేదు. గుడిలో మౌలిని చూసిన దగ్గర నుంచి సంతోష్ తానులో తాను లేడు. రూమ్లో ఒంటరిగా కూర్చొని మౌలి అన్న మాటలు తలుచుకొని బాధపడ్డారు. సంతోష్ భోజనం చేయవా? ఆకలిగా లేదమ్మా. ఎందుకు ఆకలిగా లేదురా? ఇంకా తన కోసమే ఆలోచిస్తావా? ఆలోచించి ఏం చేయనమ్మా, నేను చేసిన చిన్న తప్పు అయితే కాదుగా. కానీ నువ్వు కావాలని చేయలేదు కదరా సంతోష్. ఒక మాట చెప్తాను వింటావా? ఏంటమ్మా? జరిగిన దాంట్లో నీ తప్పులేదని నిరూపించురా, అప్పుడు మౌలి నిన్ను అపార్థం చేసుకోదు. తల్లి మాటలకి ఆశ్చర్యంగా చూశాడు సంతోష్. ఏంట్రా తప్పుగా అన్నానా? కానీ ఎలా అమ్మా? ఎలా అంటావేంటి? ముందు జరిగిందంతా మౌలికి అర్థమయ్యేలా చెప్పాలి. అంటే నువ్వు ఎదుర్కోవాల్సింది ఎవరినో తెలుసు కదా. తెలుసమ్మా, సమయం పోనివ్వక ముందు నేను చెప్పింది చేయనన్నా. అమ్మా మౌలి నాతో ఎప్పట్లానే ఫ్రెండ్లీగా ఉంటుంది కదా? ఖచ్చితంగా ఉంటుందంటూ సంతోష్ తలనిమురుతూ కంటతడితో చూసింది. ఇంకా ఉంది.